సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం కాసాల రెడ్డి ఖానాపూర్ గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రాలు పిఎస్ఎస్సి చైర్మన్ దామోదర్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ అకాల వర్షాలు కురుస్తున్నాయని రైతులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ మనోహర్ రెడ్డి, సర్పంచ్ రాణి రామచంద్రారెడ్డి, ఎంపీటీసీ బైసాని విజయలక్ష్మి, రైతులు పాల్గొన్నారు.
దాసీను నిలబడి నిలబడి.
తెలియజేయమనగా ఈ యాసంగి పంటకు సంబంధించి కొనుగోలు కేంద్రాలకు ఎవరికైతే ధాన్యాన్ని తీసుకొస్తారో వారిని అప్రమత్తంగా ఈ వర్షభావ సూచనలు చూసుకొని వారు ఈ వరి కోతలను ప్రారంభించి ఈ.
పంట పాడయ్యేదో మనకు తెలియదు. అంత పచ్చిగున్నప్పుడే ఇదివరకు ఎట్లా చేసేదంటే కొద్దిగా పులిపచ్చి ఉన్నప్పుడే వరి కోసేస్తుంది. అదేవిధంగా అప్రమత్తంగా ఉండి ఎవరే కానీ ఒక 2 రోజులు ముందే వర్షాలు పడకముందే వరి కోసి కళ్ళాల దగ్గరికి తీసుకొస్తే బాగుంటుంది. ఎందుకంటే 4 నెలల సంది కష్టపడి పనిచేసినటువంటి ఈ వ్యవసాయము, ఈ పంటను మరి ఇంటికి చేరేటటువంటి విధంగా చాలా తీవ్రంగా ప్రయత్నం చేసి తొందరగా ఇంటికి వచ్చేటట్టు చేయాలని తెలియజేస్తాను.